కరీంనగర్ సరిత ఎన్ఎక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక, మన ఆడబిడ్డల సాంప్రదాయాలందరికీ కూడా ప్రతీక బతుకమ్మ. సో ఈ పండుగని మన తెలంగాణలో చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు వివేకానంద డిగ్రీ కాలేజ్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో వివేకానంద డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్ బతుకమ్మ?
ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ మొత్తం భారతదేశం మొత్తంలో కేవలం మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే నిర్వహించేటువంటి పండుగ ఇది. మన తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలకు ప్రతిబింబంగా అద్దం పట్టేట్టుగా ఉండేటువంటి పండుగ. ఈ పండుగ ద్వారా అందరిలో స్నేహము, సౌహృద్భావము, ప్రేమను పెంచేటువంటి పండుగ ఇది. సో దీనిని మా కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరూ ఆనందోత్సాహాలతో నిర్వహిస్తున్నందుకు సంతోషంగా ఉంది.
చాలా చక్కగా పిల్లలందరూ రెడీ అయ్యి వచ్చి ఎంత హ్యాపీగా ఉంది సార్ చూడడానికి.
అవును.
సో చూస్తున్నారు కదా, ఈరోజు వివేకానంద డిగ్రీ కాలేజ్లో బతుకమ్మ సెలబ్రేషన్ జరుగుతాయి. మీరు అందరూ కూడా చూడొచ్చు, స్టూడెంట్స్ అందరూ ఎంత చక్కగా రెడీ అయిపోయి హ్యాపీగా బతుకమ్మ సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో Vivekananda junior college maths faculty Jyothi madam ఉన్నారు. మరి మేడం మాటల్లో కూడా ఉందాం. మేడం నమస్తే, ఎలా అనిపిస్తుందండి?
నమస్తే మ్యామ్. చాలా బాగుంది మేడం. మీరు ఇక్కడికి రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. మా కళాశాలలో ఇది ప్రతి సంవత్సరం జరుపుకుంటాము ఈ ప్రోగ్రామ్. ఈసారి ఇంకా చాలా బాగా ఈ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్తో ఇలా జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి యాక్చువల్గా ఒక పురాణంలో ఒక కథ ఉంది. మన తెలంగాణలో వచ్చేటువంటి పండగ బతుకమ్మ పండగకు ఒక కథ ఉంది. చంద్రకేతు అని మహారాజు గారు ఉండేవారు. వాళ్ళ భార్య సత్యవతి. వాళ్ళకి 100 మంది కుమారులు ఉండేవాళ్ళు. సో ఒక యుద్ధం లోపల ఆ కుమారులందరూ చనిపోవడం జరుగుతుంది. ఆ బాధలో వాళ్ళిద్దరూ కలిసి అడవులకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళకి శ్రీ మహాలక్ష్మి అమ్మవారే దర్శనమిచ్చి మీకేం వరం కావాలి అని కోరుకోమంటుంది. అప్పుడు వాళ్ళు మాకు సంతానాన్ని కోల్పోయాం కాబట్టి మాకు ఒక సంతానంగా ఒక కూతురు ఉంటే బాగుంటుంది అనేసి వాళ్ళు కోరుకుంటారు. సో అలా పుట్టినటువంటి అమ్మాయే ఈ బతుకమ్మ. ఈ బతుకమ్మని మనం అందరం ఈ తెలంగాణ లోపల అందుకే చాలా ఘనంగా జరుపుకుంటాము. తర్వాత చంద్రకేత మహారాజు గారికి చంద్రాంగదుడు అనే అల్లుడు దొరుకుతాడు. ఆయన్నే శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువే ఆ రూపంలో వచ్చి బతుకమ్మ అమ్మవారిని పెళ్లి చేసుకుని వాళ్ళిద్దరూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా కాలం గడుపుతారు. సో మనం కూడా ప్రతి సంవత్సరం ఇలాగే ఈ బతుకమ్మని జరుపుకొని ఆడపడుచులందరూ సౌభాగ్యంతో కలకాలం చల్లగా ఉండాలని చెప్పి ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ ని నిర్వహించుకుంటాం. ఇది మా కాలేజ్లో మా కాలేజీ యాజమాన్యం సహకారంతో మేము జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
Thank you, thank you. So చూస్తున్నారు కదా, మేడం చెప్పింది పురాణ కథ బతుకమ్మ గురించి. సో తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మలు ఇక్కడ మీరు చూడొచ్చు. ఎంత చూస్తున్నారు, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో వాటిని చూస్తూ ఉంటే కూడా. మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా ప్రతీక బతుకమ్మ. సో అందరినీ ఎక్కడున్న వాళ్ళందరినీ కూడా కలిపి ఈ రోజు అందరిని ఒక దగ్గరికి చేర్చి ఈ ఫెస్టివల్ని జరుపుకుంటా ఉంటాం. అదేవిధంగా దీన్ని మన తెలంగాణ ప్రభుత్వం దీన్ని ఒక బతుకమ్మని కూడా మంచి ఫెస్టివల్గా కూడా దీన్ని గుర్తించింది. సో అప్పటి నుంచి కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. సో ఇంకా మనతో పాటు మేడమ్స్ ఉన్నారు, వాళ్ళ మాటల్లో కూడా ఉంది. మేడం, ఎలా అనిపిస్తుంది సెలబ్రేషన్స్?
మాది ఇక్కడ కరీంనగర్ వివేకానంద డిగ్రీ అండ్ పీజీ కాలేజ్లో అసలు ఈ సెలబ్రేషన్స్ నిజంగా పండగ కంటే ముందే ఇంకా అంతకంటే పండగ కంటే గొప్ప వాతావరణం లాగా ఉంది. ముఖ్యంగా తెలంగాణలో జరుపుకునేటువంటి బతుకమ్మ పండుగ స్పెషల్, చాలా చాలా స్పెషల్. అసలు ఎక్కడ కూడా లేదు. ఈ బతుకమ్మ పండుగ రోజు ఏ ఇంట్లో అయినా సరే ఉన్న ఆడబిడ్డలందరూ కూడా ప్రతి ఇంటి ఇంటి గడప గడపలో ఉన్న ప్రతి ఇంటి ఆడబిడ్డలందరూ కూడా హ్యాపీగా చాలా చాలా సంతోషంగా ఎన్ని బాధలున్నా కూడా మర్చిపోయి హ్యాపీగా చేసుకుంటారు. ఇంట్లో పెళ్ళైన ఆడవాళ్ళైతే గౌరమ్మను పెట్టుకొని గౌరీ పూజ చేస్తూ రకరకాల పూలతో పేరుస్తారు. ఎందుకంటే ఎన్ని రంగులు మనం అద్దుతామో అన్ని రంగు రంగుల లైఫ్ మనకు లభిస్తుంది. అంత మంచి హ్యాపీ కలర్ఫుల్ లైఫ్ మనకు అమ్మవారు మనకి ఇవ్వాలని అనుకుంటూ ఎంత మంచి అందరు ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డ చాలా సంతోషంగా హ్యాపీగా గడుపుకుంటారు. ప్రతి ఒక్క ఇంట్లో గడప గడపలో కూడా సంతోషాన్ని, ప్రతి ఆడబిడ్డ ముఖంలో సంతోషాన్ని చూసేటువంటి ముఖ్యమైన పండుగ ఈ పండుగ. ఇట్లాంటి సెలబ్రేషన్స్ మా కాలేజీలో చేస్తున్నందుకు నిజంగా మా ప్రిన్సిపల్ సార్కి మేము చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరం చాలా హ్యాపీగా ఉన్నాం. మేము కూడా పిల్లలతో కలిసిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. Thank you.
Thank you. ప్రస్తుతం మనతో వివేకానంద డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. చాలా హ్యాపీగా వీళ్ళైతే ఇంకా మర్చిపోయి బతుకమ్మ ఆడుతున్నారు అందరూ. వాళ్ళ మాటల్లో కూడా విందాం. హాయ్, ఎలా అనిపిస్తుంది?
ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ మేము ఫస్ట్ ఇయర్, మాకు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఇంత గ్రాండ్గా Celebrations చేస్తున్నారు.
Celebration.
సార్స్ వాళ్ళు, మేడమ్స్ వాళ్ళు, ప్రిన్సిపల్ సార్ ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు చాలా thank you. ఇలాంటి సెలబ్రేషన్స్ ఎన్నో చేసుకోవాలని.
Thank you, thank you. ఎలా అనిపిస్తుంది రా?
చాలా బాగా అనిపిస్తుంది.
ఆడావా బతుకమ్మ? ఓకే, చూస్తున్నారు కదా, పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ముందు ముందు కూడా ఇంకా ఇలాంటి సెలబ్రేషన్ చేయాలి అంటారు. వీళ్ళందరూ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నట్టున్నారు. సో మొత్తానికి ఇది బతుకమ్మ సెలబ్రేషన్స్ వివేకానంద డిగ్రీ కాలేజ్లో. సో బతుకమ్మ అందరి కుటుంబాల్లో మంచి హ్యాపీనెస్ నింపాలి, అందరూ హ్యాపీగా పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ SumanTV తరపున అందరికీ మరొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు చెప్తూ కెమెరా పర్సన్ కార్తిక్తో Lavanyareddy, SumanTV, Karimnagar Vivekananda degree college నుండి.